పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి తరువాత భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటూ ఉన్నాయి. సరిహద్దు ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఉద్రిక్తకర పరిస్థితులు అయితే అక్కడ ఉంది. ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారందరినీ భారత భద్రతా బలగాలు ఇప్పటికే మట్టి కరిపించినట్లుగా మనకి సమాచారం అందుతుంది. ఆ నలుగురు ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా కాల్చి చంపినట్లుగా ఇప్పటికే మనకి సమాచారం అందుతుంది. అయితే ఒకవైపు ఉగ్రవాద దాడి జరిగి ఇప్పుడు భారత్లో ఉన్నటువంటి ఎన్నో కుటుంబాలు బాధలో ఉంటే, ఈ ప్రప అంటే ఈ పాకిస్తాన్ మాత్రం పదే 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 భారత్ మీద వారు కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. మేము యుద్ధానికి సిద్ధం అన్నట్లుగా వారు కొన్ని సంకేతాలు కూడా పంపిస్తూ ఉన్నారు. క్షిపణులకు సంబంధించినటువంటి పరీక్షలు చేస్తూ ఉన్నారు. వీటన్నింటినీ ధీటుగా ఎదుర్కొనేందుకు భారత్ కూడా మేము యుద్ధానికి సిద్ధమే అంటూ మన ఆర్మీ అధికారులు అయితే తేల్చి చెప్పారు. అయితే ఒకవేళ గనక నిజంగా భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధం అనివార్యం అయితే అసలు మన భారతదేశం యొక్క బలాబలాలు ఏంటి, పాకిస్తాన్ బలహీనత బలహీనతలు ఏంటి అనేది మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. భారత్ బలాబలాలు కనుక చూసుకున్నట్లయితే సైనికుల విషయంలో ఇండియాకు వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల ఐదు వందల యాభై మంది సైనికులు ప్రస్తుతం మన రక్షణ వ్యవస్థలో, సైనిక వ్యవస్థలో పనిచేస్తూ ఉన్నారు. అది పాకిస్తాన్ విషయానికి వస్తే ఆరు లక్షల యాభై నాలుగు వేల మంది అక్కడ సైనికులుగా పనిచేస్తూ ఉన్నారు. నెక్స్ట్ రిజర్వ్ ఫోర్స్లో వచ్చేసి పదకొండు లక్షల యాభై వేల మంది రిజర్వ్ ఫోర్స్లో ఇండియాలో పనిచేస్తూ ఉంటే, పాకిస్తాన్లో వచ్చేసి ఐదు లక్షల యాభై వేల మంది రిజర్వ్ ఫోర్స్లో అక్కడ పనిచేస్తూ ఉన్నారు. నెక్స్ట్ పారామిలిటరీ బలగాలు వచ్చేసి ఇండియాలో ఇరవై ఐదు లక్షల మంది పారామిలిటరీ బలగాలు పనిచేస్తూ ఉంటే, పాకిస్తాన్ బలాలు వచ్చేసి కేవలం ఐదు లక్షల మంది పారామిలిటరీ బలగాలు మాత్రమే పాకిస్తాన్లో ఉన్నారు. యుద్ధ ట్యాంకర్ల విషయానికి వస్తే నాలుగు వేల రెండు వందల ఒక్క యుద్ధ ట్యాంకర్లు భారతదేశంలో ఉంటే, పాకిస్తాన్లో మాత్రం రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు యుద్ధ ట్యాంకర్లు మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ జలాంత జలాంతర్గాములు గనక మనం చూసుకున్నట్లయితే రెండు వందల తొంభై మూడు జలాంతర్గాములు మన భారతదేశంలో ఉంటే, పాకిస్తాన్లో కేవలం నూట ఇరవై ఒకటి జలాంతర్గాములు మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ ఎయిర్ క్రాఫ్ట్ విషయానికి వస్తే భారతదేశంలో రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఎయిర్ క్రాఫ్ట్లు ఉంటే, అదే పాకిస్తాన్లో ఒక వెయ్యి మూడు వందల తొంభై తొమ్మిది ఎయిర్ క్రాఫ్ట్లు మాత్రమే ఉన్నాయి. ఫైటర్ జెట్ల విషయానికి వస్తే భారతదేశంలో ఐదు వందల పదమూడు ఫైటర్ జెట్లు ఉంటే, పాకిస్తాన్లో మూడు వందల ఇరవై ఎనిమిది ఫైటర్ జెట్లు మాత్రమే ఉన్నాయి. నెక్స్ట్ అణు ఆయుధాలు గనక మనం చూసుకున్నట్లయితే నూట డెబ్బై రెండు అణు ఆయుధాలు ఇండియాలో ఉంటే కేవలం నూట డెబ్బై మాత్రమే పాకిస్తాన్లో ఉన్నాయి. అంటే అన్ని విషయాల్లో చూసుకున్నా, సైనికుల విషయాల్లో చూసుకున్నా, రిజర్వ్ ఫోర్స్లో చూసుకున్నా, పారామిలిటరీ బలగాల్లో చూసుకున్నా, నెక్స్ట్ యుద్ధ ట్యాంకర్ల విషయంలో చూసుకున్నా, జలాంతర్గాముల విషయంలో చూసుకున్నా, ఎయిర్ క్రాఫ్ట్ విషయంలో చూసుకున్నా, ఫైటర్ జెట్ల విషయంలో చూసుకున్నా, ఆఖరికి అణు ఆయుధాల విషయంలో చూసుకున్నా పాకిస్తాన్తో పోలిస్తే భారత్ చాలా పటిష్టంగా ఉంది. ఇంత పటిష్టంగా ఉన్నటువంటి భారత్ మీద పదే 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 పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడితే భారత్ గనక ఒక్కసారి కఠినమైనటువంటి నిర్ణయం తీసుకుంటే ఇక ఐదు గంటల్లో, కేవలం ఐదే ఐదు గంటల్లో ఈ పాకిస్తాన్ అనేటువంటి దేశం ప్రపంచ చిత్రపటంలోనే కనపడకుండా పోయేటువంటి ప్రమాదం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇదంతా పాకిస్తానీలకు కూడా తెలుసు. అయినప్పటికీ భారతదేశం శాంతి కామిక దేశం, వీరిని మనం రెచ్చగొట్టినా వీరు శాంతి శాంతి అనేటువంటి నినాదంతోనే ఉంటారు, మనల్ని ఏం చేయలేరు అనేటువంటి భ్రమలైతే పాకిస్తానీలలో అలాగే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆర్మీ చీఫ్లు అయితే కనబడుతూ ఉన్నాయి. అందుకే పదే పదే రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం ఇప్పటికీ చేస్తూనే ఉన్నాయి. సరిహద్దు ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నాయి. ఏ భారతదేశం వారికి ధీటుగా సమాధానం చెప్పలేదా? ఎంత సమయం పడుతుంది భారతదేశానికి వారికి ధీటుగా సమాధానం చెప్పడానికి? కానీ మన దేశం ప్రజాస్వామ్య దేశం, శాంతి కామిక దేశం, శాంతిని మాత్రమే కోరుకుంటుంది. అలా అని చెప్పి మన మీదకి పదే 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 దాడులకు ప్రయత్నిస్తే మాత్రం మనం కూడా ఊరుకునేటువంటి పరిస్థితి అయితే ఉండదు. గతంలో పుల్వామా ఘటన దానికి ఉదాహరణగా చెప్పచ్చు. ఉరి ఘటన అలాగే పుల్వామా ఘటన, ఈ రెండు ఘటనలకి భారతదేశం ప్రతీకారం తీర్చుకొని తీరింది. పుల్వామా ఘటన తరువాత భారతదేశం పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ చేసింది. అలా అని చెప్పి ఇప్పుడు ఈ పెహల్గామ్ ప్రాంతంలో జరిగినటువంటి ఉగ్రదాడి ఏదైతే ఉందో దాన్ని కూడా వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు. ఇప్పుడు ఈ ఉగ్రదాడిని ఇండియా చాలా సీరియస్గా తీసుకుంది. సీరియస్గా తీసుకుంది కాబట్టే భారతదేశ భద్రతా బలగాలు వెంటాడి వేటాడి మరీ ఈ ఉగ్రవాదాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వారిని కాల్చి చంపింది. నిజంగా మన సైనికుల్లో సగానికి సగం కూడా పాకిస్తాన్ సైనికులు లేరు. అలాగే రిజర్వ్ ఫోర్స్లో సగానికి సగం కూడా పాకిస్తాన్లో లేరు. ఇక పారామిలిటరీ విషయానికి వస్తే ఇరవై ఐదు లక్షల పారామిలిటరీ బలగాలు మన భారతదేశంలో ఉంటే కేవలం ఐదు లక్షల పారామిలిటరీ బలగాలు పాకిస్తాన్లో ఉన్నాయి. మీ రక్షణ వ్యవస్థ ఎంత బలహీనంగా ఉన్నా మీరు పదే పదే భారత్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయడం మంచిది కాదు. అది ప్రతి ఒక్కరికి తెలుసు.
ఇంత పటిష్టమైనటువంటి రక్షణ వ్యవస్థని, సైనిక వ్యవస్థని, అణు ఆయుధాలని, యుద్ధ ట్యాంకర్లని పెట్టుకొని భారత్ ఆలోచిస్తుందంటే కేవలం ప్రపంచ దేశాల శాంతి కోరుతున్నటువంటి నేపథ్యంలోనే చేస్తూ ఉంది. ఈ ఉగ్రదాడికి మాకు సంబంధం లేదన్నట్లు పాకిస్తాన్ ప్రభుత్వం, పాకిస్తాన్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఆర్మీ అధికారులు కూడా సంబంధం లేదని చెప్తున్నాయి. అలాగే ఉగ్రదా ఉగ్రవాద సంస్థ టీఆర్ఎఫ్ ఏదైతే ఉందో అది కూడా మేము అసలు ఈ ఉగ్రదాడి చేయలేదు, మొదటిసా మొదటగా ఈ ఉగ్రదాడి చేసింది మేమేంటో ప్రకటించుకున్నటువంటి ఈ టీఆర్ఎఫ్ సంస్థ మాత్రం యూటర్న్ చేసుకుంది. భారత ఇంటెలిజెన్స్ వ్యవస్థ మా మా సైట్ని మమ్మల్ని హ్యాక్ చేసి వారే ఇలా పెట్టారు అన్నట్లుగా వారు ఇప్పుడు యూటర్న్ చేసుకుంటూ ఉన్నారు. ఇటువంటి ఇటువంటి దుశ్చర్యలకి పాల్పడడం పాకిస్తానీలకి అంత మంచిదైతే కాదు. ఇప్పటికైనా సరే పాకిస్తానీలు అలాగే పాకిస్తాన్ ప్రభుత్వం కూడా కవ్వింపు చర్యలకు పాల్పడకుండా ఉంటే మంచిది అనేది ప్రతి ఒక్కరూ అంచనా వేస్తున్నారు. Thank you so much.